హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇక నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. ఇక నేను మా వారైతే మన సరోజినీ హాస్పిటల్కి వచ్చినాం అనమాట. ఎందుకంటే మా ఆయన కన్ను కొంచెము వాటర్ కారుతుంది అనమాట. అంటే వాటిలో ఫస్ట్ వాటర్ కారినాయి, కొంచెం నిర్లక్ష్యం చేసిండు. ఎందుకంటే ఈయన చేసేది మీ తెలుసు కదా, మేము బేరం వెళ్తామనేసి. అవి బరువులు పట్టడం, అవి బరువులు అదే ఇనుప సామాను, బీరువాలు, ఫ్రిడ్జులు అవన్నీ పైనుంచి కిందికి పట్టుకొస్తాం కదా, అట్లా అనేసి ఆయనకి ఇక కొంచెం నైట్ కాగానే కొంచెం డ్రింక్ వేస్తాడు. వీళ్ళ వృత్తే అదనమాట. ఎందుకంటే మా వృత్తే ఇదనమాట. ఎందుకంటే ఇక ఆయన నైట్ అంతా మేము పోయేది ఎంత చాలా లాంగ్ అనమాట. జర్నీయే 2.5 గంటలు పడుతుంది పొద్దున పోయేటప్పుడు. వచ్చేటప్పుడు మాత్రం ఇక 3 గంటల జర్నీ ఉంటుంది. ఎందుకంటే ట్రాఫిక్ వల్ల ఒక్కొక్కసారి అయితే 4 గంటలు కూడా పడుతుంది అనమాట. కూర్చొని కూర్చొని మాకైతే నడుములు అయితే ఇదైపోతాయి. వచ్చేటప్పుడు కూడా మాకు అసలు ఆ ట్రాఫిక్లో నాకు బాగా ఒళ్ళు నొప్పులు వస్తాయన్నమాట. మా ఆయనకి పాపం చాలాసేపు పట్టుకొని కూర్చోవాలి కదా. మళ్ళీ బేరం పోయి వచ్చిందంటే నైట్ అయిందంటే కొంచెం ఎవరైనా సరే బేరం చేసేటోళ్ళు అంటే అందరూ అని చెప్పను, కొందరైతే ఒళ్ళు నొప్పులకి ఒక 90 అయితే వేస్తారనమాట. అట్లా వేసుడు అలవాటు. అయితే అది వేడి మళ్ళీ మా ఆయనకి చాలా వేడి అనమాట. ఆ వేడికి మళ్ళీ ఈ మందు తాగడం వల్ల అది వాటర్ అనేది కంట్లో నుంచి రావడం స్టార్ట్ అయినాయి చిన్న చిన్నగా అట్లా ఒక్కొక్క డ్రాప్ అనేది పడుతూ ఉండేది. అది కాస్త నిర్లక్ష్యం చేసిండు. ఏం కాదులే కొంచెం మొండి అనమాట, ఏం కాదులే అనేసి కొంచెం నిర్లక్ష్యం చేసిండు. దానివల్ల ఏమైందంటే నీరు కాస్త కొంచెం లోపల చీమలాగా పట్టిందనమాట. వేడికి అంత ఇన్ఫెక్షన్ లాగా అయ్యింది. ఇంకా చూపించుకోలేదు, అంత పట్టించుకోలేదు. ఇక నాకు భయమేసి నడు అంటే అప్పుడు మొండిగేసి దగ్గరుండి చూపించాలన్నమాట మా ఆయనకి. కాకపోతే ఏంటంటే మొండి అనమాట, ఏం కాదులే అంటాడు. ఇక అట్లా అని చెప్పేసి ఇక గొడవ పెట్టుకొని మరీ హాస్పిటల్ తీసుకొచ్చిన. ఫస్ట్ మాకు పెద్దనాన్న అవుతాడనమాట డాక్టర్. వెళ్ళి చూపిస్తే కంపల్సరీ ఆపరేషన్ అనమాట. ఆపరేషన్ అని చెప్పిండ్రు. ఇక సర్లే మందులు వాడాలి, ఒక వారం రోజులు మందులు వాడినాక వెళ్తే చేస్తారు అనేసి అన్నారనమాట. ఇక సర్లే అని చెప్పేసి మేము ఇంకా మందులు వాడుతూ ఉన్నాడు. మధ్యలో ఇక బేరం మాకు ఏంటంటే బేరం కదా, ఇక బేరం మధ్యలో ఇక బేరానికి వెళ్ళిండనమాట. ఇక మధ్యలో ఇక నైట్ వచ్చేసరికి కొంచెం మందు వేసేది, ఇక మందు పక్కకు పెట్టేది. ఇక అట్లా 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 అది కూడా కొంచెం ఎఫెక్ట్ కొట్టింది. ఇక మళ్ళీ దాంట్లో ఏంటంటే ఆ కన్నుకు కూడా డస్ట్ అలాంటివి కూడా అట్లా పడకూడదు. ఇక అట్లా వద్దంటే అంటే కూడా బేరం నేను వద్దని చెప్పినా కూడా బేరం పోయేది, మొండిగా మొండిగా చేసేది అనమాట. ఇక అటు ఇటు చేసి ఒకసారి అయితే కన్ను వాసింది. ఇక కన్ను వాస్తే ఇక నువ్వు వస్తావా లేదా నువ్వు గొడవ పెట్టుకుంటే ఇక సర్లే అని నాతోటి వచ్చిండు. వచ్చినాక ఇక ఆ రోజు కొంచెం లావు ఇట్లా కన్ను ఉబ్బింది. ఉబ్బడం వల్ల ఇక జాయిన్ చేసుకున్నారు, అది కొంచెం ఇన్ఫెక్షన్ అనేది తగ్గాలి అనేసి. అందులో అక్కడ ఎన్ని రోజులు ఉన్నాడు, ఒక 4-5 డేస్ కాగానే సార్ని అడిగి మళ్ళీ రిటర్న్ వచ్చినాం. అన్ని రోజులు ఏముంటాము అనేసి కొంచెము ఇంటికి వచ్చినాక మందులు వాడదాంలే తగ్గుతుందిలే అనుకొని అట్లా అడిగేసి వచ్చినాము. ఇక దాని మళ్ళీ 2-3 రోజులు కొంచెం అశ్రద్ధ చేసిండు. ఇక మళ్ళీ అది అట్లనే అయిపోతూ ఉంది. ఇక మళ్ళీ ఏంది ఇది అంతే తలకాయ నొప్పి అని చెప్పేసి ఇక మళ్ళీ ఇక తిప్పుతూనే ఉన్నారు. ఇక మేము పోతూనే ఉన్నాము, ఇక వాళ్ళు తిప్పుతూనే ఉన్నారు. అంటే ఇన్ఫెక్షన్ తగ్గంది ఎక్కడ కూడా మనకి ఆపరేషన్ అనేది మాత్రం చెయ్యరనమాట. అయితే నేను ఫస్ట్ వేరే హాస్పిటల్ ప్రైవేట్ దాంట్లో కూడా తీసుకెళ్ళిన, అసలు ఏమైనా ఏమంటారు అది నిజమా కాదా అనేసి మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చూయించుకున్నాడు ఆయన మాట మీదకి. ఎందుకంటే ఈ గవర్నమెంట్ దాంట్లో అంతా చూడరు అది ఇది అనేసి కొంచెం మైండ్లో ఉంటుంది కదా, అట్లా అనేసి మళ్ళీ ఏం చేసినా మళ్ళీ వేరే ప్రైవేట్ దాంట్లో కూడా చూపిస్తే అక్కడ కూడా అన్నారు ఇన్ఫెక్షన్ తగ్గుతూనే నీకు ఆపరేషన్ బాబు అని చెప్పిండు అనమాట. ఈ వారం రోజులు వాళ్ళు కూడా అట్లనే అన్నారు, వారం రోజులు కంపల్సరీగా మంచి మందులు వాడాలనేసి. ఇక మళ్ళీ అది చూస్తే అమ్మో మస్తు ఇక ఆ ప్రైవేట్లో చూయించుకోవాలంటే మళ్ళా ఇప్పటికీ ఈయన చేసేటోడు సంపాదించేటోడు ఇక మూలకు పడితే ఇక మాకు ఎలా అనేసి మళ్ళీ ఆలోచించుకొని ఏమొద్దులే మళ్ళా లక్ష దగ్గర దగ్గర లెక్క కౌంట్ చేస్తే 80,000 లెక్క వస్తుంది అనమాట ప్రైవేట్ దాంట్లో. ఇక మందులు అయితే అవన్నీ ఇక వాటిని అవి ఆపరేషన్కి 70-80 వేలు అయితే ఇక మళ్ళీ కూర్చొని 2 నెలలు కూర్చొని తినాలంటే మళ్ళీ వాటికి అమ్మో మస్తు మళ్ళీ ఆలోచించుకుని ఏమొద్దులే మళ్ళీ సరోజిని దానికి వెళ్దామని చెప్పేసి ఇక వస్తున్నాం అనమాట. ఇక మళ్ళీ వెళ్ళినాము. ఇక హాస్పిటల్కి వెళ్తే ఇక వాళ్ళు ఒకటే అన్నారు, మళ్ళీ టాబ్లెట్స్ రాసిచ్చారు. ఫస్ట్ ఒక రోజు వెళ్ళినాము, వెళ్తే స్పెషల్ డాక్టర్లు రేపు తెల్లారు వస్తారు అనగానే మళ్ళీ ఏం చేసినాం, మళ్ళీ సరే మళ్ళీ ఇక డాక్టర్స్ ఇప్పుడు ఏం లేరమ్మా మరి తెల్లారి రండి అంటే ఇక మళ్ళీ వెళ్ళి చూయించుకున్నాం అనమాట. మళ్ళీ ఏం చేసిండ్రు వాళ్ళు టాబ్లెట్స్ రాసిచ్చారు మళ్ళీ వారానికి. ఇక అంటే వాళ్ళు ఏమైనా ఉంటేనే కొంచెం తొందరనే చేస్తారు, కాకపోతే ఏంటంటే ఇక కొంచెము అది ఇన్ఫెక్షన్ తగ్గేదాకా ఒక నెల రోజులు పట్టింది టైం మాకు అటు ఇటు తిరగడానికి. ఇక కొంచెం నిర్లక్ష్యం, మధ్యలో కూడా నిర్లక్ష్యం చేసిండు. మళ్ళా కంటిన్యూ చేద్దాం అనేసి అయితే మళ్ళీ హాస్పిటల్కి వచ్చినాము. కానీ చాలా వరకు తెలియదు కదా మన, అంటే నాకే తెలియదు. కనుక్కున్నాక నాకు ఒకరు సరోజినీ హాస్పిటల్ అంటే మా వాళ్ళు కూడా చెప్పారనమాట, సరోజినీ హాస్పిటల్ అంతా ఫ్రీయే అని. కానీ మంచిగా అనిపించిందండి. కావాలన్న వాళ్ళు ఒకవేళ ఆపరేషన్ కావాలి గవర్నమెంట్ అనేసి కొందరు నిర్లక్ష్యం చేస్తారు, కానీ గవర్నమెంట్ దాంట్లో కూడా ఇప్పుడు బాగానే చూస్తున్నారండి, అన్నీ మంచిగానే ఉన్నాయి. ఎందుకంటే మా వారు మొన్న 4-5 డేస్ చెప్పాను కదా, సరోజినీ హాస్పిటల్లో మాత్రం ట్రీట్మెంట్ జరిగింది. ఆ రోజు అయితే మంచిగా అనిపించింది. టైంకి ఫుడ్, టైంకి మంచిగా మందులు వేయడము, టైంకి మంచిగా ఫుడ్ పెట్టడం ఇవన్నీ ఫ్రీ అండి. ఇప్పుడు పేషెంట్ మొత్తం ఫ్రీ అనమాట మనకి ఫుడ్ అవన్నీ. ఓకేనా ఫ్రెండ్స్? వాళ్ళకైతే ఫ్రీయే. అరటి పండు ఇస్తారు, కోడిగుడ్డు ఉడకబెట్టిన కోడిగుడ్డు ఇస్తారు, పప్పు చారు ఇస్తారు, మన ఇంకేమేమో ఇస్తారు. ఇక ఒక మనిషికి ఒక దగ్గర ఒకరు ఉండాలి కదా, వాళ్ళు మనకి అది కూడా ప్రాబ్లం ఏం లేదనమాట. అక్కడ మన పక్కనే, మన హాస్పిటల్ పక్కనే 5 రూపీస్ భోజనం అని దొరుకుతుంది. తెల్లారి టిఫిన్స్ కూడా దొరుకుతాయండి. టిఫిన్ అయితే సూపర్ ఉంటుంది. నేను ఇడ్లీ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఒక్కరోజు మాత్రం ఉన్నా నేను మా ఆయనతోటి, మిగతా రోజు మా బాబు ఉన్నాడు. ఒక్కరోజు టిఫిన్ చేస్తే మాత్రం టిఫిన్ కూడా మంచి పెద్దనే, ఇడ్లీ అయితే మంచి పెద్దనే ఉన్నాయి, మంచిగా అనిపించింది. లేని వాళ్ళకి అది కూడా మంచిగానే ఉందండి. ఒకప్పుడు వండుకొని, ఇప్పుడు ఒక్కొక్కడైతే పేషెంట్ దగ్గర ఒకడు ఉండాలంటే వండుకొని తినేవాళ్ళు అట్లా వారం రోజులు. అంటే ఇదివరకు అట్లా చూసా నేను, కానీ ఇప్పుడు ఈ ప్రాబ్లం కూడా లేదు మనకి. మంచిగా హాస్పిటల్ పక్కనే ఉందన్నమాట 5 రూపీస్ భోజనము. నేను కూడా తిన్నానండి, కానీ మంచిగా ఉంది భోజనం కూడా, పర్వాలేదు. ఇక టైం కాబట్టికి మనము ఎప్పుడైనా సరే మనం తినే అన్నాన్ని మాత్రం ఇట్లుంది అట్లుంది అనకూడదంట. అట్లా అనేసి మనం నిర్లక్ష్యం చేయొద్దు. ఒకప్పుడు నేను అన్నీ అట్లనే అనేదాన్ని, తెలియక. నాకు తెలిసిన కాడ నుంచి అన్నాన్ని మాత్రం నేను వంకలైతే పెట్టానండి. నేనైతే నిజంగా చెప్తున్నా, వంకలైతే పెట్టాను. ఒకప్పుడు ఇది ఇట్లుంది అట్లుంది అని బాగా వంకలు పెట్టేదాన్ని. కానీ అట్లా వంకలు తినే అన్నాన్ని ఎప్పటికైనా వంకలు పెట్టద్దు. అదే టైంలో మనకి తినే భగవంతుడు మనకు చూపుతాడనమాట. అందుకనే మనం ఎప్పుడైనా సరే తినే అన్నాన్ని మాత్రము మనము నిర్లక్ష్యం చెయ్యొద్దు. కానీ హాస్పిటల్ మాత్రం చాలా బాగానే ఉందండి, నీట్గానే ఉంది. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, లైక్ అయితే చేయండి. ఎందుకంటే తెలియని వారి కోసం అండి నేను ఈ వీడియో చేస్తున్నా. అంటే నాకు మళ్ళీ తెలియని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. కానీ ఇప్పుడు భయపడాల్సిన అవసరం కూడా లేదండి. మనము లైన్స్ ఉంటే కూడా, ఇప్పుడు పెద్ద లైన్ ఉందనుకోండి, అయ్యో ఇంతసేపు నిలబడాలి, ఎవ్వరు నిలబడతారు అనేసి అట్లా కూడా అవసరం లేదండి మనకి. ఎందుకంటే లైన్ కూడా మనకి మంచి చైర్లెస్ పెడుతున్నారన్నమాట, కుర్చీలు, మన కాలు గుంజకుండా ఉండడానికి. ఎందుకంటే అంతమంది పబ్లిక్ వస్తూ ఉంటారు కదా, అంతసేపు నిలబడాలన్నా కూడా మా ఆయన అయితే చూసి ముందే భయపడతాడనమాట, అమ్మో ఈ లైన్లో ఎవడు నిలబడతాడు అనేసి. కానీ ప్రతిదాన్ని నేనైతే ఓపికతోటే ఉంటానండి, ఎందుకంటే అది మన అవసరం కాబట్టి ఉండాలి కూడా. ఇక నేనైతే టాబ్లెట్స్ కాడ అయితే మస్తు పబ్లిక్ ఉన్నారండి, కానీ భయపడిన అవసరం లేదు. ఎందుకంటే కూర్చుండే మంచిగా టైంపాస్ కూడా అవుతూ ఉంటుంది. మనకు కూర్చోవడం వెళ్ళడమే, మనకి కాళ్ళు కూడా నొప్పులు అనిపించవన్నమాట. అట్లా అంత మంచిగా అనిపించిందండి నాకైతే సరోజినీ హాస్పిటల్. పబ్లిక్ అయితే చూడండి ఎంతమంది పబ్లిక్ అసలు, మస్తు మంది. ఇక గురువారం రోజు మాత్రం స్పెషల్ డాక్టర్స్ ఉంటారంట. ఆ రోజైతే చాలామంది ఇక మనకి వస్తారు, చాలామంది వస్తుంటారన్నమాట అప్పుడు.
పబ్లిక్ మాత్రం అప్పుడు ఎక్కువ రోజు ఉంటారు, మిగతా రోజులు అంత తక్కువ అనిపిస్తారు. నాకైతే నిన్న చూసి చిత్రపోయినా నేనైతే అసలు ఇంత పబ్లిక్ అనిపించింది నాకు. కానీ కన్ను గురించి మాత్రం నిర్లక్ష్యం చేయకండి. ఆగా మా వారు చేసిన పొరపాట్లకి ఇంత టైం వేస్ట్ అవుతుంది మాకు. చేసేటోడే ఇట్లా ఆపరేషన్ అయినప్పుడు తినడం మాకైతే ఏ పనులు అలవాటు లేవు. వెళ్తా నేను మా ఆయనతోటే వెళ్ళేదాన్ని. ఇదివరకు ఎప్పుడు చేసినా ఇక అవి కూడా నాకు మేము సికింద్రాబాద్ ఉన్నప్పుడు పనులకి వెళ్ళినా, ఇప్పుడైతే ఏ పనులు లేవండి. నాకు ఇదే భయం అవుతుంది. ఇక 2 నెలలు ఎట్లా గడుస్తుందో, ఆ భగవంతుడు ఎట్లా ఇది చేస్తాడో నాకు మా ఆయన తొందరగా కోలుకోవాలని భగవంతుడిని అయితే కోరుకుంటున్నా. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. కానీ హాస్పిటల్ చాలా నీట్గా ఉంది, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి. ఈ హాస్పిటల్ వచ్చి మెదనం అదేంటి మనకు అడ్రస్ కూడా ఈజీగా తెలిసిపోతుందండి. సికింద్రాబాద్ నుంచి మనకి బస్సులు ఉంటాయి ఆల్రెడీ. ఇంకా ఇక్కడ ఊర్లో కూడా చాలామంది ఊరు నుంచి కూడా వస్తున్నారండి, వాళ్ళు కూడా కనుక్కొని వస్తున్నారనమాట. ఈ వీడియో చేసేది అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని.